ఓకే.
ఏం చేస్తున్నాడు?
Hi guys, good morning. Welcome to our channel S R vlogs and memories. నేను మీ సింధు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు లేవటం లేవటంతోనే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అని మీతో షేర్ చేసుకుందాం అనేసి పాసిబుల్ అయినంత వరకు వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మా ఎర్లీ మార్నింగే పిల్లలు లేవలేదు కదా, డిస్టర్బ్ చేయటం ఎందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్కి నాకు చాయ్ పెట్టుకున్నాము. పిల్లలు అయితే లేవలేదు. ఇంకా వాళ్ళ కోసం కూడా పాలైతే పెట్టేశాను. ఇంకా వాళ్ళు వేసేసరికి కొంచెం పాలైతే కొంచెం చల్లారుతాయి కదా, లేవగానే కొంచెం బ్రష్ బ్రష్ చేసేసి పాలు తాగేస్తారు. ఇంకా విషుబాబు అయితే ఇంకా మార్నింగ్ అయితే ఏం తీసుకోడు, ఓన్లీ టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోతాడు. లక్కీ బంగారం అయితే లేవగానే చాయ్ అంటాడు. ఇక్కడ చూడండి, నైటు బ్రేక్ఫాస్ట్ కోసం నైటే నేను గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను బోండా కోసం. అంటే అప్పటికప్పుడు అంటే కొంచెం పొంగవు, ఆయిల్ పీరుస్తుంది అనేసి ఇంకా నైటే నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ బోండా వేస్తుంటే వేయ ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతుందో, చాలా అంటే కొంచెం కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా చాలా టేస్టీగా వచ్చాయి. ఇది ఎలా, ఈ రెసిపీ ఎలా చేయాలి ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తాను. సపరేట్గా దీనికోసం ఒక వీడియో చేస్తాను. సేమ్ మన హోటల్ హోటల్లో బోండా ఎలా ఉంటుందో మైసూర్ బోండా సేమ్ అదే టేస్ట్ వస్తుంది. చూడండి, వే ఆయిల్లో వేయంగానే ఇట్లా పైకి పైకి తేలుతున్నాయి పొంగుతూ. దీని కాంబినేషన్లో పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ. నేనైతే ఆ రోజు పల్లీ చట్నీ చేశాను. దీని దీనికోసం ఒక కప్పు గోధుమ పిండికి నేను హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నాను. మనకి మరీ పుల్లటి పెరుగు వేసినా కానీ, పుల్లటి పెరుగు వేయాలనుకుంటే ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను మంచి పెరుగే వేసాను కాబట్టి ఒకరోజు ఒక నైట్ నానబెట్టుకున్నాను, మార్నింగ్కి మంచిగా పొంగాయి. ఇంకా చూడండి, బోండాలు అయితే వేసేసాను. ఇంకా మా విషుబాబు అయితే ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఇంకా వాడికి టిఫిన్ పెడుతున్నాను. ఇక్కడ చూడండి, పల్లీ చట్నీ ఎంత టేస్టీగా ఉంది చూడ్డానికి. ఇక్కడ పిల్లలకైతే పెట్టేస్తున్నాను.
ఇంకా లక్కీ బంగారం అయితే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, విషుబాబుకి అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి పిల్లలు ఏం చేస్తున్నారు మీకు చూపిస్తాను. చూడండి ఫుల్ కొట్టుకుంటారు అసలు. అది కూడా మీకు ఒక వీడియోలో చూపిస్తాను ఎలా ఉంటున్నారు ఏంటి అనేది. అసలు ఇక్కడ ఒరిజినల్ వాయిస్ కొంచెం పెడతాను చూడండి. ఇక్కడ టామ్ అండ్ జెర్రీ చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ వీళ్ళకే టైం కేటాయించాలి. అలా అయితేనే వీళ్ళు తింటారు, లేదంటే ఇంక మళ్ళీ సతాయిస్తూనే ఉంటారు.
ఉమ్, ఉమ్, రా ఉండు. రా తిను.
Lanjut.
ఆ.
Lanjut.
ఏయ్.
Lanjut.
Fighting.
చూసారు కదా ఎంత అల్లరి చేసుకుంటూ తింటున్నాడు లక్కీ బంగారం అయితే. ఇంకా అయితే నేను మొత్తం వీడియో తీయలేదు, జస్ట్ చిన్నగా తీశాను. ఇంకా డైలీ వాడు చేసే అల్లరి చూడాలి, ఇంకా అమ్మో అసలు భరించలేము ఒక్కొక్కసారి అయితే. ఇంకా ఫైనల్గా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్ కోసం నేను ఇక్కడ పాలకూర పెసరపప్పు చేస్తున్నాను. దానికోసం ప పెసరపప్పునైతే కొంచెం ఇలా ఆయిల్ లేకుండా ముందుగా ఒక టూ మినిట్స్ అలా వేయించుకొని ఒక కొంచెం చల్లారాక ఒక త్రీ ఫోర్ వాషెస్ తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనికి కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు, పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. ఈలోపు నేను పాలకూరను చుక్కకూర కొంచెం కట్ చే మంచిగా శుభ్రం కడిగి కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. పెసరపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకుకూరను అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలపాలి. చూడండి ఇక్కడ చూడండి మనం వేసు పప్పు అలాగే మనం వేసుకున్న ఆకుకూర మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపోను ఉప్పు అలాగే మన కారం వేసుకోవాలి. అది మన మనం ఎంతైతే కారము అలాగే ఉప్పు తింటామో దాని దానికి తగ్గట్టు మనం వేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెమే కారం వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను కాబట్టి. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే ఆనియను, కరివేపాకు. ఇక్కడ చూడండి పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. కంపల్సరీగా వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది పప్పులోకి. ఇక్కడ చూడండి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీటెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇవి అవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల స్మెల్కే పప్పు చాలా టేస్ట్ వస్తుందండి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. మనం పసుపు వేసుకోలేదు కాబట్టి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపి ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోవాలి. అది ఫ్లేవర్ కోసం బాగుంటుంది. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు అంతా ఫ్రై అయ్యాక ఇక ముందుగా ఉడికించుకున్న పప్పులో వేసుకోవాలి. ఈ ఒకసారి కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పులుపు అయితే మనం చుక్కకూర ఉంటుంది కదా, ఆ పులుపే సరిపోతుంది. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా విశాల్కి అయితే లంచ్ బాక్స్ ఇచ్చేసి ట్వెల్వ్ థర్టీకే లక్కీ బంగారం స్కూలు. ఇంకా లక్కీ బంగారం తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇంకా థర్టీ ఫస్ట్ కదా, ఆ రోజు క్యాలెండర్ అయితే ఇచ్చారు. లక్కీ బంగారానికి భలే ఉంది క్యాలెండర్ అయితే. ఇంకా చూడు నడుచుకుంటూ మేము వెళ్ళిపోతున్నాం. మాకు ఇంటి దగ్గరలోనే స్కూల్ అయితే.
ఇటీ.
నేను
హాయ్, ఫైనల్గా ఇప్పుడే విశ్వబాబుకి లంచ్ ఇచ్చేసి లక్కీ బంగారాన్ని తీసుకొచ్చాను. చూడండి చాక్లెట్ ఎట్లా తింటున్నాడు. మా లక్కీ బంగారానికి అయితే థర్టీ ఫస్ట్కి స్కూల్లో క్యాలెండర్ ఇచ్చారు. వాడు లక్కీ బంగారం ఎలా ఉన్నాడు చూడండి. ఫస్ట్ క్యాలెండర్ మా లక్కీ బంగారాన్ని స్కూల్లో, అది కూడా స్కూల్లో ఇచ్చారు. బాగుంది కదా.
ఓకే.
ఏం చేస్తావు?
ఏం చేస్తే
ఎందుకు నీకు?
ఓకే.
ఏంటి?
ఓకే పెట్టు.
ఏం పెట్టను?
ఓకే.
పెట్టను.
ఓకే.
పెట్టను. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేయవా? ఆ?